Good evening friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel N K S Price Action Trading in Telugu. ఎలా ఉంది మన ఛానల్లోని కంటెంట్? నిజంగా బాగుందా? అన్ఈవెన్ ఎక్స్పైరీ అని చెప్పి నిన్నటి వీడియో చేశాము. చాలా క్లియర్గా క్లారిటీగా అందులో చెప్పడం జరిగింది. ఈవెన్ అంటే నార్మల్గా మామూలుగా ఉండే ఎక్స్పైరీ, కానీ అన్ఈవెన్ అని చెప్పి ఎందుకన్నానంటే అంత హై వాల్టాలిటీతో హెవీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ మళ్ళా లోయర్ లెవెల్ నుంచి మళ్ళీ ఫాస్ట్గా వెళ్ళి చాలా నిన్నటి హై కూడా దగ్గర దగ్గర బ్రేక్ అయినట్టు ఆల్ ఇండిసెన్స్ క్లియర్గా కనపడింది మనకి. సో అది ఎందుకు జరిగింది అనే పాయింట్ మనం చెప్పేదాని ముందు ఎప్పుడైనా సరే ట్రేడర్ ఒకటి ఆలోచించాలి. ప్రైస్ యాక్షన్ ప్రకారము అలాగే మార్కెట్ సైకాలజీ ప్రకారము మార్కెట్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనే పాయింట్ చాలా క్లారిటీగా నేను చెప్పాను. మార్కెట్ ఈ లెవెల్ నుంచి మార్కెట్ ఫాస్ట్గా కింద పడి లో ప్రీవియస్ డే ఏదైతే ప్రీవియస్లో లెవెల్ ఉందో ఆ లెవెల్ బ్రేక్ చేయన చేయకపోతే అక్కడి నుంచి మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుద్ది అని చెప్పాను. వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పాను. పాత వీడియోలు చూడండి, ఇది ఒకటి చూడండి, అలాగే ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి చూడండి మీకు. అలాగే ఫ్రైడే రోజు చేసుకున్న మండే వీడియో కూడా చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది పాయింట్. అదే విషయం మనం చర్చించుకుంటూ రేపటి నుంచి న్యూ కాంట్రాక్టులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆల్ ఇండిసెన్స్ యొక్క ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో కొద్దిగా లెంతీ ఉంటుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. నచ్చిన పాయింట్ని మీరు బుక్లో రాసుకుని మార్కెట్లో అవి చదువుతూ మార్కెట్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్నారా, అలాగే మన లైవ్ మార్కెట్లో మన టెలిగ్రామ్ ఛానల్ ఉండాలి కాబట్టి మన టెలిగ్రామ్ ఛానల్ ఏ విధంగా జాయిన్ అవ్వాలని చెప్పి సింపుల్గా చెప్పేస్తాను. ఆ లింక్ ద్వారా మాత్రమే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కింద వీడియో కింద మీకు టైటిల్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మంత్లీ ఎక్స్పైరీ స్పెషల్ అనాలిసిస్ అని చెప్పాం కదా నిన్నటి వీడియో అది. అలాగే ఈ రోజు వీడియో ఈ రోజు టైటిల్ ఉంటుంది. ఓకే, దాని కింద ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది, డిస్క్రిప్షన్ అంటమాట. ఈ డిస్క్రిప్షన్లో first one free live market updates join Telegram channel అని చెప్పి లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మన టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ అయ్యిద్ది. మన Telegram channel name N K S Trading Tricks అని ఉంటుంది. డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది, చెక్ చేయండి. ఆ లింక్ ద్వారా మాత్రమే జాయిన్ అవ్వండి. ఈ రోజు అయితే హ్యూజ్ ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేశారు. ఎవరైతే రెగ్యులర్గా టచ్లో ఉండి హై క్వాంటిటీతో ఎవరైతే ట్రేడ్ చేస్తారో వాళ్ళైతే కొన్ని ల్యాక్సే దగ్గర దగ్గర ప్రాఫిట్లు అప్డేట్ చేశారు. అలాగే లెవెల్ ఎక్స్లో ఉన్న కొందరు కూడా ప్రైస్ యాక్షన్ అర్థం చేసుకుంటూ మంచి అంటే లైక్ మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. ఇటువంటి లైవ్ మార్కెట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా కాంటాక్ట్ నెంబర్ కానీ నా వాట్సాప్ నెంబర్కి వచ్చే ముందు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి మాత్రమే రండి. మంచి information, live market updates, stock market related informations, stock related informations అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో బిఫోర్ మార్కెట్ అవర్సే పెట్టడం జరుగుతుంది. ఆఫ్టర్ మార్కెట్ అవర్స్ వచ్చేసి లైవ్ మార్కెట్లో వచ్చే ఇవాళ ఏం ఏం పెట్టాను, mid cap Nifty. Mid cap నిఫ్టీలో మనం ఏదైతే లెవెల్ ప్రీవియస్ టైమింగ్స్లో వేసిన లెవెల్ దగ్గర మార్కెట్ గ్యాప్ డౌన్ అయ్యి ఆ లెవెల్ని టచ్ చేసిన తర్వాత మళ్ళీ దాని ఎంకే చూడలేదు, మళ్ళీ మార్కెట్ చాలా పైకి వెళ్ళింది. ఓకే, ఎనీవే మార్కెట్ రికవరీ అవ్వటానికి మెయిన్ ఉద్దేశం ఏంటి, టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం ఏ విధంగా నేర్చుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం నిఫ్టీ ఫిఫ్టీ అనాలిసిస్ చేసుకోబోతున్నాము. సో ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. ఏదైతే నేను చెప్తున్నానో అది మీకు ఇప్పుడు ఈ రోజు మిస్ అయింది ఓకే, కానీ ఫర్దర్గా ఇటువంటి మూమెంట్ మళ్ళీ ఫర్దర్గా వస్తూనే ఉంటుంది మార్కెట్లో. కాబట్టి లోయర్ లెవెల్లో ఉన్నప్పుడు మార్కెట్ ఇలా గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత, హెవీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఇంకా పడిపోతుందేమో అని అనుకుంటాం. అది జనరల్గా అందరి యొక్క ఉద్దేశమే. కానీ ఇక్కడ పాయింట్ మనం చెప్పే పాయింట్ క్లియర్ కట్గా ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఇక్కడ గమనిస్తే మనకి ఇగో ఈ క్యాండిల్ చూడండి, ప్రైస్ రిజెక్ట్ అయిన క్యాండిల్. ఈ ప్రైస్ రిజెక్ట్ అయిన క్యాండిల్ ఆ రోజు వచ్చిన గ్యాప్ డౌన్ లో ఉంది కదా, ఆ లోన్ బ్రేక్ చేయలేదు, అంటే ఒక సపోర్ట్ని క్రియేట్ చేసుకుంది కాబట్టి మార్కెట్ వెళ్తుంది మార్కెట్. సో ఈ ఈ రిజెక్ట్ రిజెక్ట్ సారీ ఈ రిజెక్ట్ అయిన క్యాండిల్ ఒకటి, తర్వాత రెండు, తర్వాత మూడు. సో మూడు క్యాండిల్స్ ఒక లోయర్ లెవెల్లో ఎప్పటి నుంచో మార్కెట్ పడుతున్న మార్కెట్లో ఒక లోయర్ లెవెల్లో కంటిన్యూషన్, ఓకే క్లియర్ కట్గా continuation white soldiers, three white soldiers ఏర్పడినప్పుడు ఈ వైట్ సోల్జర్ రేంజ్ అనేది మనకి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రేంజ్ ఎప్పుడు కూడా మనకి స్ట్రాంగ్ బేస్మెంట్ మార్కెట్ పెరగటానికి అర్థము. సో మార్కెట్ అందుకనే నేను నేను ఏం చెప్పాను, మార్కెట్ పెరిగి పెరగాలి, ఇక్కడ ఇక్కడ వరకు పెరిగింది మార్కెట్, రైట్, ఇలా పెరిగింది. పెరిగినప్పుడు మొన్న నిన్న కాదు, పెరిగినప్పుడు మార్కెట్ కరెక్షన్ తీసుకుని మార్కెట్లో పెరగాలి అని చెప్పాను. బట్ ఏం జరిగింది, నిన్న గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మార్కెట్ కొద్దిగా కరెక్షన్ తీసుకుని మన రెసిస్టెన్స్ లెవెల్ రెస్పెక్ట్ చేస్తూ అక్కడే ఆగిపోయి అక్కడక్కడే క్లోజ్ అయింది. క్లోజ్ అయింది కాబట్టి ఇప్పుడు చూడండి, మార్కెట్లో జనరల్గా జరిగే సినారియో నేను చెప్తాను. Traders mind set, lower level నుంచి మార్కెట్ పెరిగినప్పుడు కాల్ ఆప్షన్స్ ఎవరైతే క్లోజింగ్లో బై చేశారో, ఆల్రెడీ కొందరికి మన వాళ్ళకి తెలిసిన విషయమే, క్లోజింగ్ బై చేశారో వాళ్ళు డెఫినెట్గా గ్యాప్ అప్ ఓపెన్ అయింది కాబట్టి ఓపెనింగ్లో మా బుక్ చేసుకుంటారు ప్రాఫిట్. దాని తర్వాత మార్కెట్ కిందకు వచ్చింది. కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ twenty four thousand eight hundred మన సపోర్ట్ లెవెల్, ఆ లెవెల్ దగ్గర మళ్ళీ కాల్ ఆప్షన్ చేస్తే మళ్ళీ ప్రాఫిట్ ఇచ్చింది. అంటే టూ టైమ్స్ కాల్ ఆప్షన్లో ప్రాఫిట్ ఇచ్చింది. కాబట్టి ఈ లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ కింద పడకుండా, కిందకి రాకుండా మార్కెట్ పైనే వెళ్తుంది కాబట్టి అని చెప్పి చాలామంది కాల్ ఆప్షన్స్ బై చేసి ఉంటారు. అవునా కాదా అని కామెంట్ సెక్షన్లో ఓపెన్గా చెప్పండి. ఎందుకనంటే పుట్ ఆప్షన్ చేశారంటే ప్రాఫిట్ వచ్చింది, ఓకే, ప్రాఫిట్ వస్తే మార్కెట్లో ఎటువంటి సంబంధం మీకు కానీ నాకు కానీ లేదు. బట్ లాస్ వస్తేనే ఆ లాస్ ఎందుకు వచ్చింది, ఏం వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాలు క్లుప్తంగా క్లియర్గా తెలుసుకోవాలి. ప్రతి చాలామంది కూడా ఈ రోజు జరిగిన సినారియో ప్రకారం ఆలోచిస్తే పుట్ ఆప్షన్స్ అలాగే ఎక్స్పైరీ రోజు మార్కెట్ పెరుగుతుందో కదా అని చెప్పేసి మార్కెట్ కాల్ ఆప్షన్స్ ట్రేడ్ చేయటం లేదా పుట్ ఆప్షన్స్ ట్రేడ్ చేయటం డైరెక్ట్గా జీరో కూడా అయిపోయింది. అంటే మార్కెట్లో జీరో అవుతుందని తెలియదు, ఏమి తెలియకుండా మార్కెట్లో కొన్ని లక్షలు డెఫ్ మార్కెట్లో పోగొట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ ఒక కోరి ఒకటి చెప్పేది ఏంటంటే, నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీరు సబ్జెక్ట్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఇంతకుముందు వచ్చిన లాసెస్ ఏదైతే ఉన్నాయో ఆ లాసెస్ ఇమీడియట్గా కవర్ మాత్రం కావు. ఎందుకంటే సైకాలజీ అనేది మీకు సంబంధించిన విషయం. ఆ సైకాలజీ మీరు కంట్రోల్ చేసుకోవాలి. మీ మైండ్ సెట్ని మీరు కంట్రోల్ చేసుకున్న రోజే మార్కెట్లో మీరు నిలబడతారు, అదర్వైజ్ మార్కెట్లో నిలబడరు. అందుకని ట్రాగిస్ట్గా ఎప్పటి నుంచో ఇట్లా లాసెస్ లాసెస్ వస్తుంటే ఒకసారి ఒక నెల రోజులు కంప్లీట్గా బంద్ చేసేసేయండి. అసలు మార్కెట్ని కూడా చూడొద్దు, చూడకుండా కం చేసేసేయండి. ఏ అప్పులున్నా మీకు అప్పులు కట్టుకోవాలన్నా వడ్డీలు కట్టుకోవాలన్నా ఈ ఈ ఇబ్బందులు ఎప్పటికీ తప్పు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ట్రేడింగ్ ఆఫ్ చేసేసి మార్కెట్ని అస్సలు చూడకండి. మార్కెట్ని నెల రోజులు అట్లా మీరు స్టిక్ ఆన్ అయిన తర్వాత అప్పుడు నెమ్మదిగా మార్కెట్ గురించి అర్థం చేసుకుంటూ ఒక నెల రోజులు దాని మీద ప్రాక్టీస్ చేయండి. ఓకే, చేసిన తర్వాత అప్పుడు మాత్రమే ట్రేడింగ్ స్టార్ట్ చేయండి. అప్పుడు రియల్గా మీరు నమ్మరు, డెఫినెట్గా మీ మైండ్ పీస్ ఆఫ్తో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఒక మంచి ఆపర్చునిటీ దొరుకుతుంది. దాని ద్వారా మీరు ట్రేడింగ్లో మనీని ఎర్న్ చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, three three white soldiers మార్కెట్లో క్లియర్ కట్గా కనిపిస్తున్నప్పుడు ఆ లెవెల్ దగ్గరికి మార్కెట్ వచ్చింది. నేను అదే చెప్పాను, మార్కెట్ వచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్లో ఒక ఫాల్ జరిగినా కూడా లోని బ్రేక్ చేయలేదు కాబట్టి మార్కెట్లో బుల్లిష్నెస్ వస్తుంది అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే ఇది డేలో కాకపోయినా కూడా ఈ క్యాండిల్ ఈ క్యాండిల్ ఓకే ఒక మదర్ క్యాండిల్ లాగా ఫార్మేషన్ అయింది. At the same time day లో నియర్ బై వచ్చిన క్యాండిల్ తర్వాత వచ్చిన క్యాండిల్ ఇన్సైడర్ క్యాండిల్, ఆ క్యాండిల్ హై పై నుంచి కూడా మార్కెట్లో ఈ విధంగా బౌన్స్ బ్యాక్ అయింది. ఓకే, దాని తర్వాత మార్కెట్ కరెక్షన్ జరిగింది. అయితే ఇప్పుడు వరకు మనం ఆలోచించే విధానం ఏంటంటే మార్కెట్ డే హైకి నియర్ బై క్లోజ్ అయితే గ్యాప్ ఓపెన్ అవుతుందని, అలాగే డే లోకి నియర్ బై క్లోజ్ అయితే గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందని చెప్పి మనందరికీ తెలుసు. మరి రేపేం జరుగుద్ది? మార్కెట్ లోయర్ లెవెల్ నుంచి పైకి వెళ్ళిన తర్వాత యావరేజ్ చేసుకుని ఆగిపోయింది. ఇప్పుడు ఏ విధంగా అవుతుంది అంటే ఫ్లాట్ ఓపెన్ అవుతుందా? ఓకే, ఎనీవే మనం రేపు మార్కెట్లో చూద్దాం. ఓకే, సో మనం చెప్పుకునే పాయింట్లో ఇక్కడ క్లియర్ కట్గా ఏంటంటే twenty four thousand nine hundred పైన మార్కెట్ క్లోజ్ అయిన మార్కెట్లో బుల్లిష్నెస్ అన్నాం కాబట్టి, ఎందుకంటే ఆ లెవెల్నే మార్కెట్ బ్రేక్ డౌన్ చేసుకుని మార్కెట్ కిందకు వచ్చి మళ్ళీ ఇక్కడ రెస్పెక్ట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళింది, కానీ సస్టైన్ కాలేదు కాబట్టి ప్రాబబిలిటీ మార్కెట్ సస్టైన్ కాక కాలేదు కాబట్టి ఒక రోజుకి నేను సెల్లింగ్ లోకి నేను రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మళ్ళీ మార్కెట్ కనుక రేపు twenty four thousand eight hundred eight hundred break చేసుకుంటూ పైన క్లోజ్ అయినా కూడా మళ్ళీ నేను twenty four thousand nine hundred వరకు వెయిట్ చేస్తాను. అక్కడి నుంచి ప్రైస్ రిజెక్షన్ అయితే డ్యామ్ షూర్గా ఒక ఒక ఎంట్రీ తీసుకుంటాను, ప్రాపర్ స్టాప్ లాస్ పెట్టుకుని. నేనంటే హై ఆల్రెడీ మన దగ్గర ఉంది కాబట్టి ఎవ్రీ టైమ్ హై అంటే రెసిస్టెన్స్ లెవెల్, లో అంటే support level, one of the support level, one of the resistance level, ఆ లెవెల్ గుర్తుపెట్టుకోండి. రేపు కనుక గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి మార్కెట్ మొన్నటి లో కింద కనుక క్లోజ్ అయింది అంటే మార్కెట్లో ఇంకో రెండు వేల పాయింట్లు అయితే డెఫినెట్గా మార్కెట్ పడటానికి అవకాశం ఉంది. కాబట్టి మోస్ట్లీ ఇనిషియల్గా మనము ఒక బుల్లిష్ సైడ్ మనం ఎక్స్పెక్ట్ చేద్దాము. బట్ ఈ విధంగా జరిగితే అంటే గ్యాప్ డౌన్ అయ్యి మార్కెట్ కిందకు వచ్చేస్తే మాత్రము డెఫినెట్గా మార్కెట్ కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్లాట్ ఓపెన్ అయితే మార్కెట్లో వెయిట్ చేయండి. Twenty four thousand seven hundred support level, twenty four thousand nine hundred resistance level. ఈ రెండు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకుంటే కంటెంట్ నచ్చిందా? ఓ బాబు నీకే చెప్పేది, నచ్చిందా కంటెంట్? అర్థమవుతుంది? అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో కూడా నేను థౌజండ్ లైక్స్ మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్లో మంచి కంటెంట్ మీకు దొరుకుతుంది అనుకుంటే ఇమీడియట్గా మన ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ దాన్ని కూడా ట్యాప్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసుకోండి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లోకి వెళ్దాం. సో రేపు గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మార్కెట్ ఒక లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ ఫాస్ట్గా అంటే లోయర్ ఒక గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ లోయర్ లెవెల్ నుంచి ఫాస్ట్గా మార్కెట్ రికవరీ అయింది. ఇది ఇన్సైడర్ క్యాండిల్ కింద ఫార్మేషన్ కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి రేజ్ అయింది. రేజ్ అయిన తర్వాత ఏదైతే మార్కెట్ బ్రేక్ డౌన్ జరిగిందో ఆ లెవెల్ని రెస్పెక్ట్ చేసింది మార్కెట్ రెసిస్టెన్స్ లెవెల్ కింద. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఇక్కడి నుంచి జరిగింది మనకి ముఖ్యం మాట. లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ పెరిగింది, that is okay, నేను కాదంటలేదు. బట్ ఎక్కడైతే మార్కెట్ వెళ్ళాల్సిన గమ్యం ఉందో ఆ గమ్యం వరకు వెళ్ళి రెసిస్టెన్స్ని సపోర్ట్ తీసు రెస్పెక్ట్ చేస్తూ మళ్ళీ మార్కెట్ కిందకు వచ్చింది కాబట్టి ఇది కంటిన్యూషన్ మార్కెట్ కిందకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. Fifty five thousand four fifty కింద కనుక వన్ డే క్లోజ్ అయితే దీంట్లో కూడా ఒక రెండు వేల పాయింట్లు డెఫినెట్గా కరెక్షన్ చూస్తాము. Fifty five thousand four sixty three దిగనంత కాలము, అప్పటి వరకు దిగనంత కాలం మనం బై అండ్ డిప్ మాట. అంటే ఎంత కిందకు వచ్చి ప్రైస్ రిజెక్ట్ అయ్యి మీకు బుల్లిష్ కన్ఫర్మేషన్, ఏదో బ్లైండ్గా ఏదో నేను చెప్పాను లేకపోతే ఇంకోళ్ళు చెప్పాను అట్లా కాదు, బ్లైండ్గా ఎప్పుడు చేయకూడదు. నువ్వు ట్రేడ్ చేయాలనుకుంటే ఒక బుల్లిష్ కన్ఫర్మేషన్ కావాలి. ఆ బుల్లిష్ కన్ఫర్మేషన్లో మీరు క్యాండిల్స్నే చూస్తారా, లేకపోతే ఆర్ఎస్ఐని చూస్తారా, లేకపోతే ఈఎంఐ క్రాస్ ఓవర్ చూస్తారా, లేకపోతే సూపర్ ట్రెండ్ చూస్తారా, ఏమైనా చూడండి. ఒక బుల్లిష్ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడే మీరు ట్రేడ్ చేయాలి. కానీ ట్రేడ్ చేయకముందే బుల్లిష్ కన్ఫర్మేషన్ వస్తుంది లేకపోతే పైకి వెళ్ళిపోద్ది నేను బై చేశానని చెప్పాను మాత్రం ఎప్పుడు ట్రేడ్లు చేయకూడదు అన్నమాట. సో రెసిస్టెన్స్ అగైన్ తీసుకుందాము fifty six thousand four hundred, అలాగే సపోర్ట్ తీసుకుందాము fifty five thousand fifty five thousand five hundred. So nine hundred points ఉంది. ఎందుకంటే మార్కెట్లో రేంజ్ అనేది ఎక్కువ జరిగింది కాబట్టి ఈరోజు అంత మూమెంటం అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సెన్సెక్స్. సో ఇండిసెస్లో దేనైనా సరే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఏదైనా సరే ఇప్పుడు సెన్సెక్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సెన్సెక్స్లో మార్కెట్ లోయర్ లెవెల్ని బ్రేక్ చేయలేదు కాబట్టి మార్కెట్ పైకే వెళ్తుందని చెప్పి ప్రిడిక్ట్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఈ లెవెల్ నుంచే మార్కెట్ రివర్స్ అయింది, ఈ లెవెల్ నుంచే మార్కెట్ రివర్స్ అయింది. అంటే రివర్స్ అయింది కానీ బట్ సస్టైన్ కాకుండా కిందకు వచ్చింది. రివర్స్ అయింది కానీ బట్ సస్టైన్ కాకుండా ఈ లెవెల్ నుంచి కిందకు వచ్చింది కాబట్టి ఓ ప్రాబబిలిటీ మార్కెట్ మార్కెట్ అంటే లైక్ ఒక ఫ్లాట్గా ఓపెన్ అయితే మాత్రం మార్కెట్లో వెయిట్ చేయండి. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత రెసిస్టెన్స్ మళ్ళీ eighty one thousand six hundred resistance level, eighty one thousand eighty sorry eighty thousand nine hundred support level. Okay, probability ఏంటంటే ఈ లెవెల్ కిందకి అంటే eight eighty thousand eight hundred కింద మార్కెట్ క్లోజ్ కాకూడదు. డే వైజ్ మార్కెట్ క్లోజ్ కాకూడదు. క్లోజ్ అయితే మార్కెట్లో ఫాలింగ్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతవరకు మనం ఇది కూడా బై అండ్ డిప్ మాట. ఎంత కిందకు వచ్చినా బుల్లిష్ కన్ఫర్మేషన్ తగలగానే మనకి అప్ సైడ్ అయితే మార్కెట్ వెళ్ళడానికి అవకాశం ఉంది. ప్రాబబిలిటీ రేపు గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా మార్కెట్ సస్టైన్ అవ్వాలి. Eighty one thousand six hundred పైన మార్కెట్ కనీసం థర్టీ మినిట్స్ మార్కెట్ హోల్డ్ చేస్తే మార్కెట్లో బుల్లిష్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మనం వెళ్దాం ఫైనాన్షియల్ నిఫ్టీలోకి. డైలీ టైం ఫ్రేమ్ చూద్దాం. సో క్లియర్ కట్గా మీరు అబ్జర్వేషన్ చేస్తే డైలీ టైం ఫ్రేమ్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఫైనాన్షియల్ నిఫ్టీలో ప్రీవియస్ ఒక హై లెవెల్ ఇదే. దాని తర్వాత మార్కెట్ ఈ లెవెల్ని బ్రేక్ చేసుకుని పైకి వెళ్ళింది, సస్టైన్ కాలేదు మార్కెట్, మళ్ళీ ట్రై చేసింది, సస్టైన్ కాలేదు. అయితే ఇక్కడ చూస్తే ఒక హై లెవెల్, హయ్యర్ హై, అలాగే హైయెస్ట్ హై. సో ఇక్కడ మళ్ళీ లోయర్ హై క్రియేట్ చేసింది. అంటే ఇప్పుడు లోయర్ లోన్ క్రియేట్ చేస్తుంది అనేది పాయింట్గా ఇక్కడ చెప్పుకుంటున్నాం. అలాగే ఈ ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ కింద కనిపిస్తుంది. ఈ ట్వంటీ సెవెన్ థౌజండ్ పైన కనుక వన్ డే క్లోజ్ అయినా కూడా మార్కెట్లో ఆ కంటిన్యూషన్ బుల్లిష్నెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్కెట్ ఇంక వెళ్ళినా కూడా వీక్లీ రెసిస్టెన్స్ లెవెల్ కింద తీసుకోవాలి. ఈరోజు చెప్పిన నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ని కూడా అవి రెస్పెక్ట్ అయ్యేంత కాలము ఆ లెవెల్స్ని మెయింటైన్ చేయండి నెక్స్ట్ వీక్ కూడా. అలాగే ఇది వీక్లీ రెసిస్టెన్స్ అనుకుంటే ట్వంటీ సెవెన్ థౌజండ్ని మనం రెసిస్టెన్స్ లెవెల్ కింద పెట్టుకుందాము. అలాగే ఇంట్రాడేని కూడా అదే రెసిస్టెన్స్ పెట్టుకుందాము. ట్వంటీ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ని సపోర్ట్ లెవెల్ పెట్టుకుందాము. సపోర్ట్ లెవెల్ బ్రేక్ అయితే ప్రాబబిలిటీ ఇది ఏం చేస్తుంది అంటే ఇది కానీ అది ఏదైనా ఆల్ ఇండిసెస్ గురించి ఇక్కడ బాగా మార్కెట్ సస్టైన్ అయింది చూడండి. ఈ రేంజ్ బౌండ్లో మార్కెట్ చాలా రోజులు రేంజ్ అయింది కాబట్టి ఈ లోయర్ లెవెల్ కిందకి మార్కెట్ వస్తే మార్కెట్లో ఫాల్ అయితే డెఫినెట్గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంట్రాడే చూద్దాం పదిహేను నిమిషాల్లో ఈ లెవెల్ పైన twenty six thousand seven hundred చెప్పాం కదా ఆల్రెడీ, అదే twenty six thousand seven hundred పైన market thirty minutes market hold చేస్తే ఇంట్రాడేలో మార్కెట్ అప్పుడు మాత్రమే bullish. So twenty six thousand seven హండ్రెడ్ని resistance level కింద, ట్వంటీ సిక్స్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ని సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుందాం. ఈ రెండు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా మనకి త్రీ వైట్ సోల్జర్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ త్రీ వైట్ సోల్జర్స్ లేవు కాబట్టి ఈ వైట్ సోల్జర్కి ఒక బాక్స్ లైన్ వేసేసుకోండి. ఆ లెవెలే మనము ఇక్కడ ఆ లెవెల్నే మనము సారీ ఈ లెవెల్ ఓకే లెవెల్ని సపోర్ట్ లెవెల్ కింద మనం చెప్పుకున్నాం కాబట్టి twenty six thousand six hundred కూడా సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుందాము. సెవెన్ హండ్రెడ్ని రెసిస్టెన్స్ పెట్టుకుందాము. ఇనిషియల్గా మార్కెట్ ఈ లెవెల్కి వచ్చినా కూడా ప్రైస్ రిజెక్ట్ అయ్యి పైకి వెళ్ళడానికి పాసిబిలిటీ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రైస్ రిజెక్ట్ అయిందంటే ప్రీవియస్ టైమింగ్స్లో ఆ లెవెల్ నుంచే మార్కెట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది అనే పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వెళ్దాం మిడ్ క్యాప్ నిఫ్టీ. చూడండి ఎంత అక్యురేట్గా మనం వేసిన మిడ్ క్యాప్ నిఫ్టీలో లెవెల్ మీకు డైలీ టైం ఫ్రేమ్ పెడతాను, ఇప్పుడు బాగా మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూడండి ఇక్కడ క్లియర్ కట్గా ఒక లైన్ వేయటం వల్ల ఆ లైన్ ఎగ్జాక్ట్గా అదే లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. మేబీ నేను అనుకుంటాం ఏంటంటే డెఫినెట్గా మార్కెట్ ఆ లెవెల్ని రెస్పెక్ట్ చేస్తూ మార్కెట్ పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడ కూడా మీరు ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఒకటి వేస్తాను, మీకు ఒకసారి గుర్తుండటానికి ఎట్లా వేసుకోవాలో. ఇక్కడ చూడండి ఒక రెక్టాంగిల్ తీసుకున్నాను. ఈ రెక్టాంగిల్ తీసుకుని లైక్ ఈ త్రీ వైట్ సోల్జర్స్ని లైన్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు. యాక్చువల్గా ఇది కాదు వైట్ సోల్జర్స్ మూడు. అంటే వైట్ సోల్జర్స్ కింద మనం ఎగ్జాక్ట్గా ఎప్పుడు ట్రీట్ చేయాలంటే, ఎలా ట్రీట్ చేయాలంటే ఒక క్యాండిల్ హైని నెక్స్ట్ క్యాండిల్ బ్రేక్ చేయాలి, ఫస్ట్ క్యాండిల్ యొక్క క్లోజ్ని నెక్స్ట్ క్యాండిల్ పైన క్లోజ్ అవ్వాలి, అలాగే నెక్స్ట్ క్యాండిల్, అలా మూడు క్యాండిల్స్ చూడండి క్లియర్ కట్గా. ఇప్పుడు గమనిస్తే మీరు ఇక్కడ చూడండి, ఈ క్యాండిల్ ఇది ఇది ఇన్సైడర్ క్యాండిల్ వదిలిపెడదాం. ఈ క్యాండిల్ క్లోజ్ని ఈ క్యాండిల్, ఈ క్యాండిల్ హైని ఈ క్యాండిల్ బ్రేక్ చేసింది, ఈ క్యాండిల్ హైని ఇది బ్రేక్ చేసింది, ఈ క్యాండిల్ క్లోజ్ని ఈ క్యాండిల్, అంటే హయ్యర్ హైస్ హయ్యర్ హైస్ని ఫామ్ చేస్తుంది. కాబట్టి మార్కెట్ ఇంకొద్దిగా కిందకు వచ్చినా కూడా ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీన్ లెవెల్కి వచ్చినా కూడా మార్కెట్లో బౌన్స్ బ్యాక్ ఎక్స్పెక్ట్ చేద్దాము. ఇక్కడ price hundred percent market reject అయితేనే మార్కెట్లో ఆ బుల్లిష్నెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ రేంజ్, ఇది ఒక పిల్లర్ లాగా మార్కెట్ బుల్లిష్ సైడ్ వెళ్ళటానికి. కాబట్టి మార్కెట్లో ఇప్పుడు సైకాలజీ ప్రకారము మార్కెట్ పైకి వెళ్ళిన తర్వాత మార్కెట్ కరెక్షన్ తీసుకుంది, యావరేజ్ చేస్తుంది. కాబట్టి మళ్ళా రేపు కనుక ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఫాస్ట్గా కనుక కింద పడింది అంటే మాత్రం ఇమ్మీడియట్గా సెల్లింగ్ ప్రెషర్ వచ్చిందని చెప్పి చాలామంది పుట్ ఆప్షన్కి వచ్చేస్తారు. బట్ పుట్ ఆప్షన్స్ రాకండి. ట్వెల్వ్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీన్ ఏ లెవెల్ అయితే ఏదైతే ఉందో ఆ లెవెల్ దగ్గర ప్రైస్ రిజెక్షన్ వైపు వెయిట్ చేసి కాల్ ఆప్షన్ వైపే మార్కెట్ ఉంటుందని చెప్పి ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ లెవెల్ ఈ రేంజ్ దాటేంత కాలం మనము ఓన్లీ బై అండ్ డిప్ మాత్రమే ఆలోచిస్తాం. సో నెక్స్ట్ వెళ్దాం మనం బ్యాంక్ ఎక్స్లోకి. బాసు, బ్యాంక్ ఎక్స్లో ఎవరైనా ట్రేడ్లు చేస్తారా చేస్తారా లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో చేయండి. ఎందుకంటే ఇది చెప్పి మీరు ట్రేడ్లు చేయకపోతే ఈ అనాలిసిస్ చేసే ఉపయోగం లేదు, నాకు కొద్దిగా టైం తగ్గుతుంది, మీకు కూడా టైం తగ్గుతుంది. ఓకే, ఎనీవే మనం ఆల్రెడీ వేసేసుకున్నాము. సిక్స్టీ వన్ థౌజండ్ నైన్ సిక్స్టీని సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుందాము. కొద్దిగా కిందకు వచ్చినా కూడా ప్రైస్ కనుక రిజెక్ట్ అయింది అంటే మాత్రం మార్కెట్లో బుల్లిష్నెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. But market gap up open అయ్యి సస్టైన్ కాకపోతే, థర్టీ మినిట్స్ కనుక సస్టైన్ కాకపోతే sixty two thousand three hundred sustain కాకపోతే మాత్రం మళ్ళీ ఫాస్ట్గా మార్కెట్ కిందకు వస్తుంది. బట్ మన రేంజ్లోంచి మళ్ళీ మార్కెట్ పెరగటానికి ఎక్కువ అవకాశం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో సపోర్ట్ లెవెల్ కింద sixty one thousand eight sixty, resistance level sixty two thousand three హండ్రెడ్ని పెట్టుకుందాం. ఓకే, వీడియోలో కంటెంట్ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.